శ్రీ గురుభ్యో నమః. సింహరాశి జూలై నెల 2025 సంవత్సర ఫలితాలు. సింహరాశి జాతకులకు జూలై నెలలో వృత్తిపరంగా పలు మార్పులు ఉంటాయి. ఆర్థిక స్థిరత్వం అలాగే మరియు సామాజికమైన పునరుద్ధరణ చాలా బాగుంటుంది. గ్రహస్థితులు మీకు అత్యంత అనుకూలంగా ఉంటాయి. వృత్తి మరియు ఆర్థిక లావాదేవీలు ఏమన్నా ఉంటే అవి మీకు వాటికి సంబంధించి విషయాలు తెలియజేయాలంటే కనుక రవి కర్కాటకంలో 12వ భావంలో ప్రవేశించడం వల్ల కాస్త పని భారం అయితే పెరుగుతుంది. కానీ బృహస్పతి ధనస్థానంలో ద్వితీయంలో స్థిరంగా ఉండటం వల్ల ఆర్థిక లాభాలు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే సమయమే. జూలై నెలలో కొత్త ప్రాజెక్టులు సంబంధించి, కాంట్రాక్ట్స్ సంబంధించి అన్ని విధాలుగా మీరు స్థిరంగా ఉంటారు. వచ్చిన సదావకాశాన్ని మీరు చాలా చక్కగా వినియోగించుకోండి. జూలై 20 తారీఖు తర్వాత ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా ప్రమోషన్ వంటి అవకాశాలు వచ్చే సూచనలు అయితే చక్కగా కనిపిస్తున్నాయి. వీటికి చాలా మంచి సమయంగా ఈ నెల మీరు చూసుకోవచ్చు. అనుకోని ఆదాయాలు అంటే బోనస్ కానీ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పాత బాకీలు, అప్పులు తీర్చుకోవడానికి కూడా ఇది మంచి ఉత్తమమైన సమయంగా మనం ఈ నెలను మీరు తీసుకోవచ్చు. వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే కనుక చంద్రుడు చతుర్థ భావంలో ఉండటం చేత కుటుంబానికి సంబంధించి ఐక్యతని పెంపొందిస్తుంది. తల్లిదండ్రులతో సంబంధ బాంధవ్యాలు కూడా చాలా చక్కగా బలపడతాయి. జీవిత భాగస్వామితో జూలై 18, 20 మధ్య ఏదైనా చక్కగా ఒక ట్రిప్పుకి కానీ ఏదైనా టూర్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. శుక్రుడు 11వ భావంలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా ఉంటే కనుక జూలైలో ఎవరిని కూడా విమర్శించవద్దు, మితభాషిగానే ఉండండి. ఆరోగ్యం గురించి చెప్పాలంటే కనుక కుజుడు అష్టమ భావంలో ఉండటం వల్ల శారీరక శరీరం పైన కాస్త శ్రద్ధ చాలా అవసరం. నిత్యము యోగా చేసుకోండి, ధ్యానం చేసుకోండి, వ్యాయామం కూడా చక్కగా చేయండి. అలాగే శుక్రుడు 11వ భావంలో ప్రవేశించడం వల్ల కళలు, సంగీతంలో మీ ప్రతిభను ప్రదర్శించే అవకాశాలు మీకు వస్తాయి. సినీ రంగానికి సంబంధించి, మీడియా రంగానికి సంబంధించిన ఉన్న వారికైతే కనుక ఇది సువర్ణమైన మంచి అవకాశంగా మనం ఈ నెల మీరు చెప్పుకోవచ్చు. అలాగే జూలై 14, 18 మధ్య ఆర్థిక మోసాలకు సంబంధించి ఏమైనా మీరు గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఎవరిని కూడా, కొత్త వాళ్ళని ఎవరిని కూడా నమ్మవద్దనే చెప్పాలి. అలాగే మీరు వర్క్ చేసే ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ మీకు మిత్రులే ఒక్కొక్కసారి శత్రువులయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కనుక కాస్త జాగ్రత్తలు తీసుకోండి. అందరి విషయంలో కూడా తొందరపాటు మీకు పనిచేయదు. ఏ విషయానైనా కాస్త లోతుగా ఆలోచించండి. అలాగే అనుకూలమైన రోజులు ఏమన్నా ఉన్నాయంటే 11, 19, 27 ఇవి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ తారీఖులు మీకు అనుకూలంగానే కనిపిస్తున్నాయి. అలాగే జూలై 2025 మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదంగా ఉంటుంది. పట్టిందల్లా ఇంచుమించుగా బంగారమే అవుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచే నెలగా ఇది మీకు చెప్పుకోవచ్చు. చేసే వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కూడా కొత్త కొత్త ప్రయత్నాలు చేయండి. కుటుంబానికి కాస్త ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి పిల్లలతో కాస్త ఎక్కువ సమయాన్ని గడిపేలాగా చూసుకోండి. శుభమస్తు.